రీసెంట్ టైమ్స్లో పాన్ ఇండియా ప్రొడక్షన్కి కేర్ ఆఫ్గా మారిపోయిన నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్. పేరుకు కన్నడ నిర్మాణ సంస్థే అయినా అన్ని భాషల్లో సినిమాలు నిర్మిస్తోంది హోంబలే. కన్నడలో వరుస సినిమాలు చేస్తూనే తెలుగులో సలార్, మలయాళంలో ధూమం, తమిళ్లో రఘుతాత లాంటి సినిమాలు నిర్మించింది హోంబలే. తెలుగు నేల నుంచి మైత్రి మూవీ మేకర్స్ కూడా ఇదే స్ట్రాటజీతో ముందుకు వెళుతోంది. టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ ఇచ్చిన ఈ ప్రొడక్షన్ హౌస్ అదర్ లాంగ్వేజెస్లోనూ తనదైన మార్క్ని చూపిస్తోంది. ఫెరీ సినిమాతో హిందీ మార్కెట్లోకి అడుగుపెట్టిన మైత్రి తరువాత నార్త్లో జాట్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. బాలీవుడ్తో పాటు మాలీవుడ్లోనూ నడిగర్, కోలీవుడ్లో గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలు రూపొందించి మంచి విజయాలు సాధించింది. ప్రజెంట్ తమిళ్లో డ్యూడ్ అనే సినిమాని నిర్మిస్తోంది మైత్రి మూవీ మేకర్స్. ఈ ట్రెండ్లోకి లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చిన నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్స్. శాండిల్వుడ్లో జర్నీ స్టార్ట్ చేసిన కేవీఎన్ సంస్థ అదర్ లాంగ్వేజెస్లోనూ భారీ చిత్రాలు నిర్మిస్తోంది. తమిళ్లో జననాయగన్ సినిమాని తెరకెక్కిస్తున్న ఈ బ్యానర్ త్వరలో సెట్స్ మీదకు వెళ్లనున్న చిరు బాబీ సినిమాను కూడా ఈ సంస్థే నిర్మిస్తోంది. గీతా ఆర్ట్స్, యువి క్రియేషన్స్ లాంటి సంస్థలు సైతం ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్ని టార్గెట్ చేస్తున్నాయి.